స్తోత్రం అండి. కూడి వచ్చిన అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం చదువుదాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృశించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూ నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి. చాలండి. ఈ రోజున మనం మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఈ నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట చెప్తాడు. అదేంటంటే, కావున మేము ఏమంటున్నాడండి? అధైర్యపడము, అంటే మేము భయపడము అనే మాట చెప్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అని అంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ అధ్యాయం మొత్తం చదివితే అక్కడ కరువులు వచ్చినట్లుగా, అక్కడ శ్రమలు వచ్చినట్లుగా, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నట్లుగా మనకు అక్కడ కనబడుతుంది. అయినప్పటికీ కూడా పౌలు ఏమంటున్నాడు అని అంటే, మేము అధైర్యపడము, మేము దిగులు పడము, మేము చింతపడము, మేము దుఃఖపడము, మేము కృంగిపోము అని రాస్తున్నాడు. ఎందుకు కృంగిపోడు అని అంటే పదిహేడవ వచనంలో రాస్తాడు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని ఎలా చూస్తున్నాడంటండి? నిదానించి చూచుచున్నాము. నేను ఈ మాట చెప్తాను, అందరూ చెప్తామండి. నిదానించి చూచుట, నిదానించి చూచుట. ఈ రోజున మన వాక్య భాగం పేరేంటంటే నిదానించి చూచుట. ప్రియులరా, ఇది సంఘానికి, అంటే మన రక్షించబడిన మనకు ఇది చాలా లోతైనటువంటి మాట. అంటే అసలుకు దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుడు మన పట్ల సంకల్పం ఏంటి, మన పట్ల ఆయన యొక్క ఇష్టం ఏంటి, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు, అనేది ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే, దేవుణ్ణి మనం చూడాలంట. ఎలా చూడాలి అని అంటే నిదానంగా చూడాలి. నిదానించి చూసినప్పుడు దేవుడు అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. నిదానించి చూసినప్పుడు మనము ఏం చేయాలో, మనం ఎలాగుండాలో, మన ఆస్ మన ఆత్మీయ ప్రయాణాన్ని ఎలా కొనసాగించాలో మనకు ఎప్పుడు తెలుస్తుంది అని అంటే నిదానించి చూచినప్పుడు. నిదానించి చూచినప్పుడు. నిదానించి చూడటం అంటే అర్థం ఏంటంటే, నిదానించడం అని అంటే ఇంగ్లీష్లో స్లో అంటే స్లోగా వెళ్ళడం, నిదానంగా వెళ్ళడం, ఎక్స్ప్రెస్లా కాకుండా ప్యాసింజర్ లాగా వెళ్ళడం, నిదానంగా వెళ్ళటం. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్న ఈ తరం వారికి ఈ నిదానం అనే పదం అస్సలు ఇష్టం ఉండదు. అంతా ఏం కావాలి అని అంటే స్పీడ్ కావాలి, అంతా ఏం కావాలి అని అంటే తొందరగా అయిపోవాలి, అంతా ఏదైనా సరే ఒక ఐదు నిమిషాల్లో మొత్తం అయిపోవాలి. అది మన తరానికి ఉన్నటువంటి, ఈ తరానికి ఉన్నటువంటి ఉద్దేశం. అందును బట్టే వంటలు వండేటప్పుడు అన్నిటికంటే తొందరగా అయ్యే వంట ఏంటి? క్యారేజ్ కట్టాలి కదా భర్తకి. అది ఈ తరం వాళ్ళని అడిగితే చెప్తారు, ఏం కూర? కోడిగుడ్డు కూర. ఎందుకనంటే అది ఒక ఐదు నిమిషాలు అయిపోద్ది. కాస్త భార్య లేటుగా లేచినా, పదింటి దాకా పడుకున్నా, పదిన్నరకు డ్యూటీ అన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు అవ్వాలనుకున్నప్పుడు ఆమె ఏమైనా పప్పు వండిద్దా, లేదంటే ఏదన్నా మంచి కూర వండిద్దా? ఉండదు. రెండు గుడ్లు తీయటం, వేసేయటం, క్యారేజ్ అయిపోయిందండి తీసుకెళ్ళండి అనటం. అంటే తొందరగా నిదానంగా ఉండదు. అంటే అలాగే బయట హోటళ్ళకి ఒక పేరు ఉంది ఇప్పుడు, అదేంటంటే ఫాస్ట్ ఫుడ్. ఏ ఫుడ్ ఇది? Fast food. అంటే స్పీడ్గా తినేసి వెళ్ళిపోండి, ఇంకా ఐదు నిమిషాలు అయిపోద్ది ఇది. అంటే ఫాస్ట్ ఫుడ్ తిన్నోడంట ఫాస్ట్ హాస్పిటల్కి వెళ్తాడంట. ఫాస్ట్ ఫుడ్ తిన్నోడికి ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తాడంట. అది ఫాస్ట్ ఫుడ్ అంటే. నిదానంగా చేసేటువంటి వంటకాల రుచులు వస్తాయి. బిల్డింగ్లు కూడా ఎలా కడుతున్నారు అని అంటే ఫాస్ట్గా కడుతున్నారు. ఈరోజు ఈ ఈ వారం ఈ రోడ్లోకి వచ్చామంటే వచ్చే వారంలో బిల్డింగ్లు వేసుద్ది. పది రోజుల్లో కడుతున్నారు, నెల రోజుల్లో కడుతున్నారు. కానీ పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, ఇల్లు కట్టేటప్పుడు దానిని స్లాబ్ వేసిన తర్వాత ఇంకా ఒక రెండు నెలలు ఆపేవాళ్ళు. దాన్ని బాగా తడిపి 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 మళ్ళీ ఇంకొక స్లాబ్ వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. అందుకనే ఓ చిన్న వరద వస్తే మొత్తం కూలిపోతుంది. ప్రియులరా, అంటే నిదానంగా కట్టేది నిలబడుద్ది, నిదానంగా చేసే వంట ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటుంది. ప్రియులరా, అలాగే మన దృష్టి కూడా ఎలా చూడాలి అని అంటే మనము నిదానించి నిదానించి చూడాలి. దేవుని కృపను బట్టి మేము కూడా ఒక వాషింగ్ మెషిన్ ఒకటి కొన్నాం. వాడిని పిలిచాడు, ఎలా బిగించాలో దాన్ని ఎలా వాడాలో చెప్పడానికి దానికి తరపుడు వస్తాడు కదా, వచ్చాడు. వచ్చిన తర్వాత ఎంతసేపు ఏది ఎలా ఉతకాలో చెప్తున్నాడు. అందులో రెండు రకాలు మాత్రం వాడు ఏం చెప్పాడు నాకు అర్థం కాలేదు, కానీ రెండు మాత్రం అర్థమైనాయి. అందులో మొట్టమొదటిది ఏంటంటే మామూలుగా రెగ్యులర్గా ఉతికేది గంట పట్టుద్దంట, గంట దాంట్లో వేస్తే అదంతా ఉతుకుద్దంట. మరి మేము అంత అంతసేపు మేము ఉండలేం కదన్నా అని అడిగాను. దానికి కూడా ఉందన్న, ఒక పావు గంటలో నువ్వు ఇప్పుడే ఒక పావు గంటలో అందులో వేసేసి మళ్ళీ వేసేసుకొని డ్యూటీకి వెళ్ళిపోవచ్చు, అది అంతసేపు అంటే పావు గంట సేపు అని అన్నాడు, పదిహేను నిమిషాలు. అప్పుడు ఆ పదిహేను నిమిషాలు వేసి చూస్తే అది వేసినా ఒకటి వేయకపోయినా ఒకటి అనిపించింది. గంట సేపు వేస్తే కాస్త కోస్త కొంచెం బాగుంది. అంటే నిదానంగా చేసేది నీట్గా ఉంటుంది, నిదానంగా వెళ్ళేది, నిదానంగా ఆలోచించేది చాలా చక్కగా ఉంటుంది ప్రియులరా. కాబట్టి మనము నిదానించి మనం ఆలోచించాలి, నిదానించి మనం చూడాలి. అంటే తొందరపడకుండా ఉండడా, మన ఆత్మీయ జీవితంలో తొందరపడకుండా ఉండడు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రార్థనకు దూరంగా వెళ్ళిపోకూడదు, దేవుని నుంచి బయటికి వెళ్ళిపోకూడదు, ఆత్మీయ జీవితం నుంచి బయటికి వెళ్ళిపోకూడదు. ఎలా చూడాలి దేవుణ్ణి? నిదానించి చూడాలి. ఒక మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి, ముగిస్తాను. మొట్టమొదటిగా మనము ఏ ఏ విషయాలు నిదానించి చూడాలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చూద్దాం చూడండి. మొట్టమొదటిగా ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని క్రింద లాభకరమైనది ఏది నా లేనట్టు నాకు కనబడెను. సొలొమోను తన జ్ఞానంతో ఇలా రాస్తున్నాడు. అసలు జ్ఞానవంతులు ఎవరు అని అంటే నిదానంగా చూసేవాళ్ళే జ్ఞానవంతులు. అయితే సొలొమోనుకు దేవుడు జ్ఞానం ఇచ్చిన తర్వాత తాను ఏం పరిశీలిస్తున్నాడు అంటే, సూర్యుని కింద లాభకరమైంది ఏంటి, సూర్యుని కింద నష్టకరమైంది ఏంటి, ఏ పని చేస్తే లాభం వస్తుంది, ఏ పని చేస్తే నష్టం వస్తుంది, పలాని పని చేయొచ్చా, పలాని నిర్ణయం తీసుకోవచ్చా, పలాని పలాని దాంట్లో మనం ముందుకెళ్ళొచ్చా అనేది అతడు ఎలా చూస్తున్నాడు అని అంటే నిదానించి చూస్తున్నాడండి. ప్రియులరా, మనం నిదానించి చూచినప్పుడు అది మేలైందా అది కీడైందా మనకు తెలుస్తుంది. మనం నిదానించి చూచినప్పుడు దానివల్ల లాభం వస్తుందా దానివల్ల నష్టం వస్తుందా అనేది మనకు అర్థమవుతుంది. ఈరోజు చాలామంది నిదానించి చూడలేక దాంట్లో దీంట్లో డబ్బులు కట్టేసేసుకొని నష్టపోయే వాళ్ళు అనేక మంది మనకి కనబడుతున్నారు. మొన్న అది చాలా కాలం క్రితం హిమ్ అనేది ఒకటి వచ్చేసి వాళ్ళు ఆలోచించలేకపోయారు చాలామంది, తొందరగా డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి జీవితాలను పో ప్రాణాలను పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది మనకు కనబడుతున్నారు. ప్రియులరా, ఇప్పుడు లోన్లు కూడా ఎలా ఇస్తారని అంటే నిదానంగా ఇవ్వట్ల లోన్లు కూడా. ఒక్క ఫోన్ చేసి మీరు పలాని బటన్ నొక్కండి మీకు లోన్ వచ్చేస్తుంది అని చెప్పేసి దాన్ని దాని పేరేంటంటే, ఆ లోను పేరేంటంటే ఇన్స్టాంట్ లోన్. అది ఏం లోన్? అది ఇన్స్టాంట్ అంటే అర్థం ఏంటో తెలుసా? తొందరగా తొందరగా వచ్చేది.
ప్రియులారా, తొందరగా వచ్చే లోను నాకు రోజు ఒకళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. ఏమండి మీకు లక్షా పదివేలు వస్తాయని అన్నాడు. అబ్బా, అంత ఇచ్చేవాళ్ళు అంత ప్రేమగల్లోళ్ళు ఎవరున్నారబ్బా, ఎవరండి మీరు అని అడిగితే, మేము బజాజ్ ఫైనాన్స్ అండి, మీకు లక్షా పదివేలు ఇస్తామండి, ఐదు నిమిషాల్లోనే ఇచ్చేస్తామండి అని అన్నారు. నేను అప్పుడు ఈ వాక్యం చదివిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, తొందరపడకూడదు అమ్మా, నాకు అవసరమైనప్పుడు నేను నీకే ఫోన్ చేస్తా, ఎవరికి చేయను, నువ్వు కంగారు పడమాకు, నన్ను కంగారు పెట్టమాకు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తూ ఉంటాను రోజు. ప్రియులరా, నిదానించాలి. దేనికి మనము తొందరపడాలి, దేనికి మనము నిదానించాలి? తొందరపడకుండా ప్రతి విషయంలో మనం దానిని నిదానించి చూడటం అని అంటే దానికోసం ప్రార్థన చేయటం, నిదానించి చూడటం అని అంటే ప్రార్థనలో కనిపెట్టుకుని ముందుకెళ్ళటం, నిదానించి చూడటం అంటే ఆత్మీయ కోణంలో దాన్ని ఆలోచించటం, నిదానించి చూడటం అంటే తర్వాత ఏం జరగబోతుందో ముందుగానే గ్రహించి నిర్ణయాలు తీసుకోవటం. కాబట్టి ప్రియులరా, అట్లాంటి నిదానించే మనస్సును దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రియులరా, సొలొమోను నిదానించి ఏది లాభకరమైంది, ఏది నష్టకరమైంది సొలొమోను ఆలోచిస్తున్నాడండి. ఈరోజు చాలామంది అలాగా ఆలోచించలేకపోతున్నారు. రెండోదిగా మనం నిదానించి చూడాల్సిన రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం, సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నేను గూఢభావనతో కాదు దర్శనమిచ్చి
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును. అతడు యెహోవా స్వరూపమును.
ఇక్కడ చూడండి, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. ఎలా చూస్తాడంట? నిదానించి చూస్తాడు. చదవబడిన వాక్య భాగంలో ఇశ్రాయేలు అరణ్య ప్రయాణంలో ఉన్నారు. దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలులతో మాట్లాడుతున్నాడు. అప్పుడు మోషే వాళ్ళు ఎంతమంది సంతానం అని అంటే మోషే, అహరోను, మిరియాం, వీళ్ళందరూ ఒక తల్లి సంతానము. మిర్యాము వాళ్ళ అక్క, మోషే అహరోను వాళ్ళ తమ్ముళ్ళు. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. మోషే అహరోను అన్నదమ్ముళ్ళు, వీళ్ళ అక్క మిర్యాము, మిర్యాము అనే స్త్రీ. అయితే మోషేని దేవుడు వాడుకుంటున్నప్పుడు, మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేల్తో మాట్లాడుతున్నప్పుడు అది ఈ మిరియాముకి కానీ అహరోనుకి కానీ కొంచెం వాళ్ళకి కొంచెం అసూయ పడతారు మోషే మీద. అసూయపడి ఇలా మాట్లాడడం మొదలు పెడతారు. అదేంటంటే, ఏంటి ప్రతిదానికి మీరు మోషే దగ్గరికి వెళ్తారు, జనాలతో అంటున్నారు, మీరు ప్రతిదానికి మోషే దగ్గరికి వెళ్తారు, ఏ మా ద్వారా దేవుడు మాట్లాడలేడా, మేము లేమా, మేము మమ్మల్ని అడిగితే మేము చెప్పమా, అన్నిటికీ ఆయనే కావాలా, అన్నీ దేవుడు ఆయన ద్వారానే పలికిస్తాడా, మా ద్వారా పలికించడా, ఆయనలో ఉన్నటువంటి గొప్ప ఏంటి, మాలో లేనిదేంటి, ఆయనకున్నదేంటి, మాకు లేనిదేంటి, మేము ఆయనతో పాటు వచ్చిన వాళ్ళం కాదా, మేమందరం కలిసి వచ్చిన వాళ్ళం కాదా, ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు, మేము కూడా అన్ని సంవత్సరాలు ఉన్న ఉన్నవాళ్ళం కాదా, ఏంటంటే ఆయనకి మాకు తేడా, మేము కూడా ఆయనలాగా చేయగలం, మేము కూడా ఆయనలా మాట్లాడగలం, మేము కూడా మమ్మల్ని కూడా అడగండి, మేము కూడా సమాధానం చెప్పగలం, ప్రతిదానికి ఆయన దగ్గరికి వెళ్తారేంటి అని చెప్పేసి మిర్యాము సనగడం మొదలుపెట్టింది.
ఇది మాట దేవుడు దేవుడు వింటాడు, దేవుడు కోపం వస్తుంది. అర్జెంటుగా మోషే, అహరోను, మిర్యాము మీరందరూ నా ప్రత్యక్షపు గుడారం దగ్గరికి రండి అని చెప్పినప్పుడు వాళ్ళందరూ ప్రత్యక్షపు గుడారం దగ్గరికి వస్తారు. అప్పుడు మిర్యాము అహరోనుతో దేవుడు అంటాడు, ఏమంటాడు అని అంటే, మిర్యాము అహరోనులు వినండి, నేను మీ సహోదరుడైన మోషేతోనే నేను ఎందుకు మాట్లాడతాను, మీతో నేను ఎందుకు మాట్లాడను, మీ మీతో ఒక రకంగా మోషేతో ఒక రకంగా నేను ఎందుకు మాట్లాడతాను, మోషేతో ప్రత్యేకంగా నేను ఎందుకు మాట్లాడతాను, మోషేకి ప్రత్యేకంగా నేను ఎందుకు దర్శనం ఇస్తాను, మీ ఎవడన్నా మీలో ప్రవక్త ఉంటే వాళ్ళతో నేను కల్లో మాట్లాడతాను, వాళ్ళకి నేను దర్శనమిచ్చి మాట్లాడతాను, వాడికి ఏదైనా సూచన ఇచ్చి మాట్లాడతాను. కానీ నా మోషే అలాంటి వాడు కాదు, అతడు నమ్మకైన నమ్మకమైన వాడు. అసలు అన్నిటికంటే మోషేతో నేను ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడతాను అని అంటే, మోషేకి ప్రత్యేకమైన అభిషేకాన్ని నేను ఎందుకు ఇస్తాను అని అంటే, మోషేతో నేను ముఖాముఖిగా ఎందుకు మాట్లాడతాను అని అంటే, మోషే యెహోవా స్వరూపమును ఎలా చూస్తాడంటే అండి, నిదానించి చూచును. ఆ మాట మనం సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. అతడు అందరూ ఒకలా చూస్తారు నన్ను, అతడు మాత్రం నన్ను ఎలా చూస్తాడు అని అంటే నిదానించి చూస్తాడు. నా స్వరూపాన్ని నిదానించి చూస్తాడు, నేనేంటో చూస్తాడు. అసలు దే మనం ఏం చూడాలి అని అంటే, మోషే ఏం చూశాడు దేవునిలో అని అంటే దేవుని యొక్క స్వరూపాన్ని చూశాడు. మనం కూడా ఏం చూడాలి అని అంటే దేవుని యొక్క స్వరూపాన్ని మనం చూడాలి. దేవుని స్వరూపం అంటే ఏంటండి? దేవుడు ఎవరి స్వరూపమందు మనల్ని చేశాడు? తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనల్ని చేశాడు. అంటే అర్థం ఏంటి? ఆయన ముక్కు కళ్ళు మనకు ఉన్నాయని కాదు, ఆయన అనుకున్నట్టు జుట్టు మనకున్నది కాదు. ఆయనలో ఉన్న ప్రేమ మనలో ఉంది, ఆయనలో ఉన్న కనికరం మనలో ఉంది, ఆయనలో ఉన్న కోపం కూడా మనలో ఉంది, ఆయనలో ఉన్న జాలి మనలో ఉంది. అది స్వరూపం. అంటే మోషే ఏం నిదానించి దేవునిలో చూశాడు అని అంటే ఆయన ప్రేమను చూశాడు. మోషే ఆయనలో ఉన్న కనికరాన్ని చూశాడు. మోషే ఆయనలో ఉన్నటువంటి జాలిని చూశాడు. మోషే ఆయనలో ఉన్నటువంటి కోపాన్ని చూశాడు. దేవుణ్ణి చాలా నిదానించి చూస్తాడు మోషే. ఆహా, నేను మేము పలానా చేసాం అందుకే ఆయన కోపం వచ్చింది, మేము పలానా చేసాం అందుకే దేవుడికు దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అంటే దేవుణ్ణి చాలా నిదానించి మోషే చూస్తున్నట్లుగా మనము ఇక్కడ కనబడతాం. అంటే దీని అర్థం ఏంటంటే, నిదానించి చూడడం అంటే అర్థం ఏంటంటే ఒక భార్య భర్తను చూసినట్లుగా చూడడం, ఒక భర్త ఒక భార్యను చూసినట్లుగా చూస్తాం. మనల్ని అందరూ నిదానించి చూడలేరు. మనల్ని నన్ను ఎవ్వరూ నిదానించి చూడలేరు. నన్ను ఎవరు చూడగలరు అంటే నా పక్కన ఉండే వాళ్ళే చూస్తారు. నా భార్య నన్ను నిదానించి చూస్తుంది. అందుకనంటే అందుకనే ఏమంటారనంటే పాస్టర్ గారు టచ్ అంటే అందరు పడతారంట. ఎవరు పడరు?
పాస్టమ్మ గారు పడరు. పాస్టర్ గారు టచ్ అంటే మొత్తం పడిపోతారు. ఎందుకంటే పాస్టర్ గారి సంగతి మొత్తం ఎవరు తెలుస్తుంది? పాస్టర్ పాస్టర్ పాస్టమ్మ గారికి తెలుస్తుంది. అంటే నిదానించి చూస్తుంది, లోతుగా వెళ్ళి చూస్తుంది. పగలు మధ్యాహ్నం నైట్ ఏం చేస్తాడా, ఎక్కడ ఉంటాడని నిదానించి చూస్తుంది. కాబట్టి అలా చూడాలి. ఒకసారి నేను మా చుట్టాల ఇంటికి వెళ్ళానండి. వరుసకు అత్తయ్య మామయ్య అవుతారు. ఆమె ఆ అత్త టీ ఇచ్చింది, తాగాను. మాట్లాడుకుంటున్నాము, అందరం కూర్చొని మాట్లాడుకుంటుంటే ఆమె అనింది, ఏదో అనరాని మాట అనింది. ఈయన కోపం వచ్చింది, ఆ మామ మా మామకి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆమె వైపు సీరియస్గా చూశాడు, ఏదో చూపు చూశాడు. అది సీరియస్ జాలి కలిగిన చూపు తెలియదు, కానీ ఆ చూపు ఆమెకు అర్థమైంది. ఆమె వెంటనే లోపలికి వెళ్ళిపోయింది, ఇంకా బయటికి రాలేదు. తర్వాత నేను అడిగాను, ఎందుకు అలా చూశావు, ఆమె లోపలికి వెళ్ళిపోయింది అని అడిగితే, మా మామని అడిగితే ఆయన అన్నాడు, ఏం లేదురా, నేనేంటో మీ అత్తకు బాగా తెలుసు, నేను చూసే చూపు ఏంటో మీ అత్తకు బాగా తెలుసు, నేను కోపంతో చూశాను, ఆహా మా ఆయన కోపం వచ్చింది అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది అని అనేసేసి చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే, నేను ఎప్పుడు కోపంగా ఉంటానో, నేను ఎప్పుడు ప్రేమగా ఉంటానో అది ఎవరు అర్థం చేసుకోగలరు అంటే మీ అత్త బాగా అర్థం చేసుకోగలదు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. అంటే నిదానించి చూడటం అంటే దేవుని దేవునికి దగ్గరగా ఉండడం, దేవుని యొక్క స్వరూపాన్ని మనము చూడటం అనేది మనము చూస్తున్నాం. కాబట్టి పిల్లరా, మనం నిదానించి మనము దేవునిని చూడాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నిదానించి చూడటం, నిదానించి చూడటం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మనం నిదానించి చూడటం అంటే అర్థం ఏంటో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో, జీవవాక్యమునకు గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం. చాలండి. ఈ మాట రాస్తున్నటువంటి వ్యక్తి పేరేంటంటే యోహాను. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లో ఈ యోహాను కూడా ఒకడు. ఇంకొక మాట యోహాను గురించి ఏముంటుంది అని అంటే, యేసు ప్రేమించిన శిష్యుడని యోహానుకు పేరుంది. అయితే ఈ పన్నెండు మంది శిష్యులలో యోహాను చాలా ప్రత్యేకమైన వాడు. అదేంటంటే మిగతా వాళ్ళందరూ యేసు ప్రభుని పై పైన చూశారు. అయితే యోహాను ఒక్కడు మాత్రం యేసు ప్రభు నిదానించి చూశాడు. అతడు ఎంత నిదానించి చూశాడు అని అంటే, యేసు ప్రభుని సిలువ వేసేటప్పుడు అందరూ పారిపోయారు. అయితే యోహాను ఒక్కడే సిలువ దగ్గర ఎదురుగా మరియ పక్కన నిలబడి ఆ సిలువ వైపు చూస్తూ ఉన్నాడు.
ప్రియులరా, నిదానించి ఆ సిలువ వైపు చూస్తూ ఉన్నాడు. అందరూ పారిపోయారు, చూసి భయపడి పారిపోయారు. అయితే యోహాను మాత్రం యేసు ప్రభు నిదానించి చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అని అంటే, అందును బట్టే కదా సిలువలో పలికిన మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఆ మాట యోహాను గురించి చెప్పబడింది. అలాగా నిదానించి చూస్తున్నాడు. యోహాను సిలువ వైపు ఎందుకు నిదానించి చూస్తున్నాడు అని అంటే, ఈయన ఎందుకు సిలువ వేయబడ్డాడు, తర్వాత ఏం జరగబోతుంది, ఈయన చెప్పినట్టు మూడో రోజున తిరిగి లెగుస్తాడా, తర్వాత మరలా ఆయన తిరిగి వస్తాడా, అంటే ఈ లోకాన్ని జయించడానికి ఈయన సిలువ వేయబడ్డాడా. యోహాను నిదానించి ఆ సిలువ వైపు చూస్తున్నాడు. ఆ ముళ్ళ కిరీటాన్ని చూస్తున్నాడు, నా నా కొరకు ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. ఆ మేకులను చూస్తున్నాడు, నాకు బదులుగా మేకులు కొట్టారు. ఆ రక్తాన్ని చూస్తున్నాడు, నా కోసమే రక్తాన్ని కార్చాడు. అంటే ఆ సిలువ వైపు యోహాను నిదానించి చూస్తున్నాడు. ప్రియులరా, అంటే నిదానించి చూడటం అంటే అర్థం ఏంటంటే, ఒక శ్రమ వచ్చినప్పుడు పారిపోవటం కాదు, ఒక ఇబ్బందిని వచ్చినప్పుడు వెళ్ళిపోవటం కాదు. నిదానించి చూడటం అంటే అర్థం ఏంటంటే, యోహాను ఆ శ్రమలో యేసు ప్రభు వైపు నిదానించి చూస్తున్నాడు. అంటే ఈ సిలువ ఎందుకు వచ్చింది, మేమెందుకు పారిపోవాల్సి వచ్చింది, మాకెందుకు ఈ శ్రమ వచ్చింది, మాకెందుకు ఈ ఇబ్బంది వచ్చిందని యోహాను ఎలా చూస్తున్నాడు అంటే అండి, నిదానించి చూస్తున్నాడు. అందరూ చెప్పాలి, ఎలా చూస్తున్నాడు? నిదానించి చూస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, నీకు ఉద్యోగం పోయిందా, నిదానించి చూడు. నువ్వేదన్నా నష్టపోయావా, నిదానించి చూడు. నీ పిల్లలు అనారోగ్య పాలయ్యారా, నువ్వు నిదానించి చూడు. యవ్వన కాలంలో భార్య కానీ భర్త కానీ చనిపోయారా, ఎలా చూడు? నిదానించి చూడు. దేవుని యొక్క ఉద్దేశాలను చూడు, దేవుని యొక్క చిత్తాన్ని చూడు, దేవుడు తర్వాత చేయబోయేదాన్ని చూడు, దేవుడు తర్వాత జరిగించబోయేదాన్ని చూడు. ప్రియులరా, దూరమున మనము నిదానించి చూసే కన్నులు దేవుడు మనకు ఇవ్వాలి. అందును బట్టే మోషే అరణ్యంలో ఇత్తడి సర్పాన్ని ఎత్తినప్పుడు అందరూ దాని వైపు చూడమంటాడు. ఎలా చూడమంటాడో చెప్తాను చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచ్చిన భాగంలో, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను.
ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున నిదానించి
అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును ఎలా చూడాలంటే అండి, నిదానించి చూచినందున బ్రతికెను.
బ్రతికెను.
చాలండి. ప్రతివాడు ఆ ఇత్తడి సర్పాన్ని, యేసు ప్రభు సిలువకు సాదృశ్యంగా ఉన్న ఇత్తడి సర్పాన్ని మోషే ఎలా చూడమంటున్నాడండి? నిదానించి చూచినప్పుడు. అంటే సిలువని మనము నిదానించి మనం చూడాలి.
అందును బట్టే పౌలు అంటున్నాడు, కావున మేము కొరింథీయులకు రాస్తూ ఆ రెండో పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనంలో, కావున మేము అధైర్యపడము. ఎందుకు అనంటే మేము నిదానించి మేము చూస్తున్నాము, నిదానం చూస్తున్నాం. శ్రమలు వచ్చినప్పుడు కానీ, ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, ఇరుకులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ మేము కంగారు పడిపోం, మేము పడిపోం, మేము కృంగిపోం. ఎందుకు అనంటే మేము నిదానించి ప్రభు వైపు మేము చూస్తున్నాం. కనుక ప్రియులరా, మనము దేవుని వైపు నిదానించి మనము చూడాలి. నిదానించి అని అంటే దేవునికి దగ్గరగా ఉండి మనం దేవుని చూడాలి. దగ్గరగా దేవునితో సహవాసం చేస్తూ ప్రభువును మనము చూడగలగాలి. అట్లాంటి కనుదృష్టి మనకు ఉన్నప్పుడు మనం మన ఆత్మీయ జీవితాన్ని చాలా బలంగా కట్టుకుంటాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం దేవుని యొక్క చిత్తాన్ని చూస్తాం, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం చూస్తాం. మన జీవితంలో ఆత్మీయ పోరాటంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి ఒకటి ఏదన్నా విఫలమైందా నిదానం చూసినప్పుడు తర్వాత దేవుడు చేయబోయేదేదో మనకు అర్థమవుతుంది. ఒకటి ఏదైనా సమస్య వచ్చిందా, ఏదైనా అడ్డు వచ్చిందా, తర్వాత దేవుడు చేయబోయేదేదో మనకు కనబడతా ఉంటుంది. అట్లాంటి కనుదృష్టి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.